మరి అదేవిధంగా కృష్ణస్వామి పరమేశ్వరి గడ్డం పరమేశ్వర స్వామి గారు, గడ్డం కృష్ణస్వామి గారు మా పక్క స్వామి చెప్తున్నారు, పూలు తెచ్చారు. మా నవీన్ గురు స్వామి గారు చాలా అలంకరణ కూడా బాగా చేశారట. నాకు తెలియదు, కనబడతలేదు నా కంటికి అసలు. ఆ అయ్యప్ప అలంకరణ ఎలా ఉందో కూడా నేను చూడట్లేదు. అన్ని ఒకటి మాలగా అందించి ఆంక్షతోడ నేను వెళ్తాను. స్వామి శరణమయ్యప్ప, స్వామి పుష్పాలి కరువాయ పుడమిలోన అయ్యప్ప వెలిగించదయ్యా అయ్యప్ప, అయ్యా అయ్యప్ప, నేను ఎక్కడ వెళ్తున్నాను స్వామి? ఏ స్వామి, ఆ స్వామి, ఏ స్వామిని అడగాలి స్వామి? ఏ స్వామిని అడిగినా నీ రూపము కానీ నీ వాక్యం కానీ దర్శనమియ్యవా.
పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి మళ్ళొకసారి చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళకు దయచేసి అందరు కూర్చోవాలి. స్వామి మైక్ స్వామి జరా హమారే కుछ సేవ కర్నా ఆప్ ఆయే హమారే లియే. స్వామి ఏమే సాములు లేరా? స్వామి నవీన్ గురు స్వామి దైవమే. స్వామి ప్రభన్న నువ్వు చెప్తేనే పెడతాడు అనుకుంటా. సౌండ్ ఫుల్ సౌండ్ పెట్టి.
రెడీ రెడీ, ఇక్కడ చూడాలి ఒకసారి. ఆ పాపను ముందు తీసుకున్నాను, చెల్లెని ముందు తీసుకో. వెయిట్ వెయిట్, అట్లా ఉండండి, అట్లా ఉండండి, కదలకండి. ఓకే ఓకే అన్న, సరే. ఇక్కడ చూడాలి.
బేబీ చూడన్నా, పాప చూడు, చోటు చోటు ఇక్కడ చూడన్నా చిన్న.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు అయ్యప్ప స్వామి మహాపడిపూజ జరిగింది. అందరూ భక్తులందరూ వచ్చి ప్రసాదం స్వీకరించి పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగనే జరగాలని కోరుకుంటూ అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప. దాదాపు ఒక 500-600 మెంబర్స్ పాల్గొన్నారు స్వామి. స్వామి వచ్చేసి నవీన్ గురుస్వామి గారు, శ్రీధర్ గురుస్వామి, కాకా గురుస్వామి, మోహన్ గురుస్వామి వీళ్ళందరి ఆధ్వర్యంలో జరిగింది స్వామి. ఇలా ప్రతి సంవత్సరం నేను చేస్తున్నాను. ఇది మాల వేసుకొని చేయడం సెకండ్ టైం కన్యాస్వామి. ఇలా కూడా పూజలు చేయించవచ్చు.
మీరు అయ్యప్ప మాల ధరించడంలో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉంది స్వామి. స్వామి అయ్యప్ప స్వామి మాల ధరించడం వల్ల చాలా మంచిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అయ్యప్ప దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.